హాయ్, హలో, నమస్తే. నేను మీ Priya. Welcome back to Priya's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి రెండు రకాల sharbat వీడియోస్ అనమాట. సో వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వాంతులు, జ్వరాలు, దగ్గులు, motions లాంటివి వస్తూ ఉంటాయి. సో అలాంటివి నివారించడానికి ఈ sharbat అనేది మనం డైలీ ఒకసారైనా లేదా 2 డేస్కి ఒకసారైనా కంపల్సరీగా తీసుకోవాలి. అలా అయితేనే ఈ వర్షాకాలంలో మనం హెల్తీగా ఉంటాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ sharbat కోసం ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ అందులోకి చిన్న అల్లం ముక్కను కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అండ్ 2 శంకు పువ్వులు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ 1 టీ స్పూన్ దాకా ఓమా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని వీటన్నిటిని చక్కగా మరిగించుకోవాలన్నమాట. ఆ ఫ్లేవర్స్ అనేటివి వాటర్లో దిగే వరకు మనం మరిగించుకొని టర్న్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారబెట్టుకున్న తర్వాత గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇందులోకి 2-3 టీ స్పూన్ల నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, నిమ్మకాయ రసం వేయగానే కలర్ ఎలా చేంజ్ అయిందో. సో నిమ్మకాయ రసం వేసాక ఇందులోకి తగినంత హనీ, షుగర్ ఉంటే షుగర్ యాడ్ చేసుకోండి, లేదండి హెల్తీగా మనం చేస్తున్నాం కాబట్టి నేను హనీ అనేది యాడ్ చేశాను. హనీ వేసాక మనం ఒక 5 మినిట్స్ నానబెట్టుకున్న చియా సీడ్స్ని లేదా బాసిల్ సీడ్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. సో అంతేనండి, మన మొదటి రకం శంకుపూ sharbat అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది వెయిట్ లాస్కైనా లేదా motions, వామిటింగ్స్ దేనికైనా చక్కగా పనిచేస్తుంది. సో ఇప్పుడు మనం టైప్ 2 sharbat అనేది చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని అందులోకి 1 tea spoon and 2 tea spoon sugar అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇందులోకి 2-3 పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి నిమ్మకాయ రసం అనేది ఒక 2 నిమ్మకాయలను పిండి ఇందులోకి యాడ్ చేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులోకి మన బాసిల్ సీడ్స్ కూడా చక్కగా 5 మినిట్స్ నానబెట్టి పక్కన ఉంచుకున్నవి ఇందులోకి యాడ్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసేసి చక్కగా కలిపేసుకోవడమే. అంతేనండి, మన రెండో రకం lemon sharbat అనేది రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, శంకుపూల sharbat అండ్ lemon sharbat, ఈ రెండు రెసిపీస్ కూడా మనకి ఈ వర్షాకాలంలో ఏంటంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఈ రెండు వామిటింగ్స్, motions వాటికే కాకుండా మనకి వెయిట్ లాస్కి, హెయిర్ గ్రోత్కి వాటికి కూడా చక్కగా పనిచేస్తుంది అనమాట. సో తప్పకుండా మీరందరూ ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. సో ఈ sharbat స్పెషాలిటీ ఏంటంటే 1 వీక్కి మినిమం 3 to 4 times తాగారనుకోండి, మీకు చక్కటి కంపల్సరీ రిజల్ట్ అనేది మీకు 2 వీక్స్లో అర్థమైపోతుంది. సో తప్పకుండా మీరందరూ ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకుండా ఈ రెసిపీని మీరు 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి చేస్తూ తాగుతూ ఉండండి. మీ పిల్లలు కూడా ఇస్తూ ఉండండి. సో మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఇంకైనా కొత్త రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe.